హలో ఆల్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. యాక్చువల్గా ఇక్కడ మీకు చూస్తే అర్థమైపోతుంది, ఇది దీవాళీ రోజు వీడియో. ఇక్కడ ఈ వీడియో చేయడానికి అసలు రీజన్ ఏంటి అంటే, చూసారు కదా బంతి పూలు ఎక్కడివమ్మా ఇవి అంటే, మామూలుగా ముగ్గు వేస్తున్నప్పుడు ముగ్గులో పెడతాం కదండి, ఆ బంతి పూలు ఇవి. అంత ముగ్గంతా ఊడ్చేసిన తర్వాత ఫ్లవర్స్ ఎక్కడ వేయాలి మరి? పడేయలేం కదండి. వీటిని తీసి ఎలాగైనా సరే యూజ్ అయ్యే విధంగా చెయ్యాలి అని చెప్పి వీటన్నిటిని మళ్ళీ మాలలా కుచ్చి ఇలా దర్వాజకు వేస్తున్నాను. ఏంటమ్మా తల్లి నీకు ఈ కకుర్తి అంటారా? ఏమోనండి, నేను చిన్నప్పటి నుండి కూడా ఇలాగే ఆలోచిస్తూ ఉంటాను. ఏదైనా అవసరం వచ్చే వస్తువు ఉంది అంటే గనక ఖచ్చితంగా వాటిని మాత్రం వేస్ట్ అవ్వనివ్వనండి. మనకు తెలియకుండా ఖరాబ్ అయితే బాధపడతాం, కానీ మన కళ్ళ ముందే వాడిపోతూ ఉంటే చూస్తూ అలా ఎలా ఊరుకుంటాం చెప్పండి. ఒకరి దగ్గర చేయి చాపకుండా బ్రతకాలి అంటారు. మేము చిన్నగా ఉన్నప్పుడు ఏదైనా పండగ వచ్చిందంటే చాలు, వేరే వాళ్ళ ఇంట్లో బంతిపూల చెట్లు చూసి మాకు రెండు బంతిపూలు ఇస్తారేమో, అడిగితే ఏమనుకుంటారో అనుకునే వాళ్ళం. మన దగ్గర లేనప్పుడు ఉంటే బాగుండు అనుకున్నాం, కానీ మన దగ్గర ఉన్నప్పుడు ఎలా పడేస్తాం చెప్పండి. మీలో ఎంతమందికి ఈ వీడియో రిలేట్ అయింది? కమెంట్లోకి వచ్చేసేయండి.